రా రా, చాలా రోజులకు వచ్చావు. ఊరకరారు మహాత్ములని మరదలు కూడా ఊరక రాదు, ఏదో పెద్ద పని పెట్టుకునే వస్తుంది మరదలు. దా దా కూర్చోద్దా, దా ఇటు కూర్చోద్దా. ఏంటి అక్కడేనా చల్లగాలికి ఫ్యాన్ గాలికి? ఉమ్, సరే సరే. ఉమ్, చెప్పమ్మా సంగతులు, ఏంటి విశేషాలు?
ఏముంది వదినా, నిన్ను అన్నయ్యని చూసి పోదామని వచ్చా.
ఎండలు మండిపోతున్నాయి, ఏదో ఒకటి పనులు జరుగుతున్నాయి అంతే. ఉమ్.
అయ్యా మాగయ్య పెట్టేశారా వదినా?
ఆ, అయింది. అదో రామాయణం.
మరి టమాటా నిమ్మకాయ?
ఆ, అవే అయినాయి. ఏం లేకపోయినా జరగదుగా మరి, అందుకని ఏదో చేస్తూనే ఉండాలి, పెడుతూనే ఉండాలి, ఇక తప్పదు కదా మరి, అంతే.
మా ఆయనకి ఆవకాయ లేనిదే ముద్ద దిగదు. ఎన్ని వంటలు చేసినా ఆవకాయతోనే భోజనం పూర్తవుతుంది.
అవునా?
మామగారికి మాగాయ కావాలి. అసలు మాగాయ పచ్చడి లేకుండా భోజనం ఎలా పూర్తవుతుంది అంటారు.
అయితే ఓ పాతిక్కాయ వెయ్యాలైతే మాగాయ మరి. మాగాయ పెద్ద పనబ్బా నిజంగా. అసలు ఎంత పనో, ఆవకాయ చుట్టుకుని అయిపోయినట్లు అనిపిస్తుంది కానీ మాగాయ చాలా పని.
ఇక మా చిన్న మరిది సంగతి సరే సరి. ఉదయం టిఫిన్ దగ్గర నుంచి రాత్రి భోజనం దాకా టమాటా పచ్చడి తప్పనిసరి.
ఉమ్, పది కిలోలు పెట్టాలా అయితే అందరికి కలిపితే, ఇంటిల్లి పాతికి కలపాలంటే కావాలంటే పది కిలోలు పెట్టాలి అయితే. ఉమ్.
ఇక మా అత్తగారు పప్పు కూర పులుసు ఎన్ని ఉన్నా పచ్చడితోనే భోజనం ముగుస్తుంది.
అయ్యో, ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా. అయితే ఊరగాయల పని పెద్ద పనే అన్నమాట మీకు. ఆ.
నాకు ఆ కారం ఆవపిండి ఘాటు పడవదినా, నీకు తెలుసుగా. మా అత్తగారికేమో ఆరోగ్యం బాగాలేదు, అందుకే అస్సలు పెట్టలేదు పచ్చళ్ళు ఏవి కూడా.
అయితే ఎలా మరి, ఏం చేసావు మరి?
అందుకేగా నీ దగ్గరకు వచ్చింది.
ఏమిటి ఊరగాయల కోసం వచ్చావా?
ఊరగాయ పచ్చడి ఎందుకుంటుంది ఇంటికి సరిపోయేంత? ఏదో కాస్త కూస్తా అంటే పర్వాలేదు, కానీ ఇంటికి సరిపోయేంత అంటే కష్టమే కదా మరి.
నేనేమన్నా ఆస్తులు అడిగానా, పాస్తులు అడిగానా? ఊరగాయ పచ్చళ్ళేగా అడిగాను.
అంత మాటలు ఎందుకులే, అంతంత మాటలు ఎందుకు?
ముందంతా మా అమ్మే పెట్టించింది. నాలుగేళ్లు మా పెద్దోదిని పెట్టివ్వలేదా? ఆ తర్వాత చిన్నోదిని పెట్టివ్వలేదా?
అవునా? ఆ విషయం నాకు తెలియదుగా, నువ్వెప్పుడు చెప్పలేదు కదా నాకు. అయితే ఆ విషయం ముందు చెప్తే మా పచ్చళ్ళతో పాటు నీ కూడా పెట్టేదాన్ని కదా. మరి అప్పుడు చెప్పకుండా ఇప్పుడు వచ్చంటే ఎట్లా? అంతా పచ్చళ్ళ పని అంతా అయిపోయింది కూడా.
అంటే మేం గతి లేని వాళ్ళం, మాకు కూడా పెట్టివ్వండి అని అడగాల?
నేను అలా అనలేదు, అలా అనను కూడా. ఎందుకంటే ముందే చెబితే పనిలో పని అయిపోయేది కదా అంటున్నాను, అంతేకాని నేను అనలేదు అలాగా.
ఏ మా అన్నయ్య సంపాదన మీద మాకు ఆ మాత్రం హక్కు లేదా?
నేను కాదన్నానా? మీ అన్నయ్య సొమ్ము నేను తినకూడదన్నానా? నేను అల్లా మీ అన్నయ్య సొమ్ము మీద నీకు ఎప్పుడూ అధికారం ఉంటుంది. అట్లాంటి మాటలు నేనేం అనను.
సరేలేమ్మా సరే, తప్పు నాదే, బాగా బుద్ధి చెప్పావులే.
అంతంత మాట ఎందుకులే, ఎందుకు ఆ మాటలన్నీ?
నువ్వు చెప్పేదేం లేదు, నేను వినేదేం లేదు. ఇంట్లో ఉన్న పచ్చళ్ళన్నీ ఇచ్చేసి మళ్ళీ పెట్టుకోవచ్చుగా నువ్వు, అది మాత్రం పనికిరాదు. ఓ మాటలు మాత్రం చెప్తావు. వస్తా.
ఇప్పుడు నేను ఏమన్నానని? ఎందుకు? ఏదో ముందు చెప్తే పోయేది కదా, ముందు చెప్పకపోయినావా అన్నాను. ఇప్పుడు నేనేమన్నానని ఇంతంత మాటలు మాట్లాడుకోవటం? వినాలి, నేను చెప్పిన మాట కూడా కాస్త ఒక్కసారి గమనించు, విను. సరే తీసుకుపోదు కానీ ఉండు, సీసాల్లో పెట్టిస్తా, తీసుకుపోదు కానీ ముందు
ఎందుకులేమ్మా నువ్వు ఇచ్చే ఇంతింత సీసాలు మా ఇంట్లో రెండు రోజులు కూడా సరిపోవు. మళ్ళీ కనిపించినప్పుడల్లా నీకు ఇచ్చానుగా పచ్చళ్ళు అంటూ ఉంటావు. మాకేం అక్కర్లేదులే, నువ్వే ఉంచుకో, మేము వస్తా.
కూర్చున్న తర్వాత మాట్లాడదాం, కూర్చో. దేవుడా, ఇట్లా చేస్తే ఏం చేస్తామండి నిజంగా? చెప్పిన మాట అన్నా వినిపించుకోవాలా? ఏదో నాకున్నంతలో నేను పెట్టి పంపిస్తాను కదా, తీసుకుపోవాలి కదా. అది కాదుట, ఏమిటో. సరేలేండి, ఏం చేస్తాం, వాళ్ళ అన్నయ్య వచ్చిన తర్వాత చదువుతాను, ఆయన ఏమంటారో వింటాను, అంతకన్నా ఏం చేస్తాను నేను మటుకు.